యవ్వనంలోనే ధనవంతులు కావడానికి ఉపయోగపడే పూర్తి ప్రణాళిక నేను చెప్పబోతున్నాను. చూడండి, మనం ఈ మాట కాసేపు ఆ మాట కాసేపు అని టైం వేస్ట్ చేయకుండా నేరుగా విషయానికి వద్దాం. వాస్తవానికి డబ్బు సంపాదించడానికి మూడు మార్గాలు ఉన్నాయి: సైడ్ వాక్, స్లో లైన్ మరియు ఫస్ట్ లైన్. సైడ్ వాక్స్ అంటే జీవితంలో చెక్కుతో జీవించే వాళ్ళు. ఆర్థికంగా తెలివితేటల పరంగా వారి తెలివితేటలు సున్నా. వారి ఆదాయం చాలా ఎక్కువగా ఉండవచ్చు, కానీ వారు ఎంత సంపాదించినా నటులు మరియు ప్రొఫెషనల్ ప్లేయర్స్ మాదిరిగానే వాళ్ళు సంపాదించినంత ఖర్చు చేస్తారు. సైడ్ వాకర్ల సమస్య ఏమిటంటే ఒకవేళ ఏదైనా కారణం వల్ల వాళ్ళకి పని దొరకకపోతే వారి ఆదాయం కూడా పూర్తిగా ఆగిపోతుంది. వారు వేరే ఏ పని ఎలా చేయాలో తెలియక రోడ్డున పడతారు. రెండవ మార్గం ఎక్కువ మంది ప్రయాణించేది. ఇదే స్లో లివింగ్. ఈ మార్గం ఎలా ఉంటుందంటే మంచి విద్యను పొంది మంచి ఉద్యోగం చేస్తూ 50 సంవత్సరాలు కష్టపడి పనిచేయడం. మీ జీవితం నుంచి డబ్బులు ఆదా చేసుకుంటూ 65 సంవత్సరాల వయసులో వచ్చే యాన్యువల్ ఇన్కమ్ పై ఆధారపడి ఉండటం. చివరికి మీరు 65 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మీరు బ్రతికి ఉంటే మీ పొదుపును వీల్ చైర్పై ఉండి కూడా ఆస్వాదించవచ్చు. విచారకరమైన విషయం ఏమిటంటే ఈ రోజుల్లో చాలామంది దీన్నే ఉత్తమ మార్గం అనుకుంటున్నారు. కానీ మీరు మీ వృద్ధాప్యంలో కాకుండా మీ యవ్వనంలో మీకు ఇష్టమైన కారును నడపాలనుకుంటే స్లో లివింగ్ మీకు సెట్ అవ్వదు. కానీ slow living line side walk కంటే మంచిది, అలాగే సురక్షితమైనది. చాలామంది ఫస్ట్ లైన్లో ప్రయాణించలేరు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ లైన్ యొక్క డిమాండ్లను తీర్చలేరు. అలాంటి వాళ్ళకి స్లో లివింగ్ లైనే ఉత్తమం. సోమవారం నుంచి శనివారం వరకు కష్టపడి పని చేయడం, ఆపై ఆదివారం ఆనందించడం. ఇంకా మూడవ మార్గం ఫస్ట్ లైన్. దీన్ని ఆలోచన ఏమిటంటే మీరు ప్రపంచానికి ఎంత ఎక్కువ విలువ ఇస్తే మీరు అంత ఎక్కువ డబ్బులను సంపాదిస్తారు. విలువ ఇవ్వడం అంటే అంత చిన్న విషయం ఏమీ కాదు. అలానే విలువ ఇవ్వడం అంటే మీరు బయటకు వెళ్ళి ఒకరికి డబ్బు ఇవ్వడం అని కూడా కాదు. డబ్బులు ఇవ్వడం అనేది విలువను ఇవ్వడం యొక్క అత్యల్ప రూపం. కాబట్టి ఉన్నత రూపం ఏమిటంటే మీరు ఏ రకమైన క్యాన్సర్ను అయినా నయం చేయగల ఔషధాన్ని తయారు చేశారు అనుకుందాం. అది మీరు ప్రపంచానికి ఇవ్వగల అతిపెద్ద విలువ. మీరు ఔషధాన్ని పరిరక్షించుకుంటే బిలియనీర్ కావచ్చు. కాబట్టి ఇది అధిక విలువలను ఇవ్వడానికి ఒక ఉదాహరణ. కాబట్టి ఫస్ట్ లేన్ యొక్క ఆలోచన ఏమిటంటే మీరు ఎక్కువ మందికి విలువ ఇస్తే మీరు ఎక్కువ డబ్బు ఉంటుంది. ఇది వినడానికి చాలా సులభం అనిపించవచ్చు, కానీ నిజానికి చాలామంది ప్రజలకు మంచి విలువను ఇవ్వగల సామర్థ్యం కలిగి ఉండలేదు. ఎందుకలా? జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వేరే ఒకరికి విలువ ఇవ్వడానికి ముందు మీరు టీవీ చూడడం మరియు వీడియోలను స్క్రోల్ చేయడం మానేసి నేర్చుకోవడం ప్రారంభించాలి. ఏమీ నేర్చుకోకపోతే మీరు ఏ విలువలను ప్రజలకు ఇవ్వలేరు. కపిల్ శర్మ షో చూడడం ద్వారా లేదా గత సంవత్సరం భారతదేశం ఎవరిపై గెలిచిందో తెలుసుకోవడం ద్వారా మీరు ఇతరులకు ఏం విలువిస్తారు? జీతం అనేది నిరంతరం పెరగదు, కానీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి పరిమితం అనేది లేదు. వాస్తవానికి కొన్ని నెలల్లో ఏ వ్యాపారాన్నైనా సులభంగా రెట్టింపు చేయవచ్చు, కానీ జీతాన్ని రెట్టింపు చేయలేం. ఈ పాటికే మీకు ఫస్ట్ లైన్ యొక్క కాన్సెప్ట్ అర్థమయ్యే ఉంటుంది. ముఖేష్ అంబానీ దేశంలోనే అత్యంత ధనవంతుడు కావడానికి కూడా ఈ ఫస్ట్ లైన్ ఏకైక కారణం.